Hello everyone, welcome back to Ravinder HYD properties. ఈరోజు మనం చూస్తున్న ఈ వీడియోలో మనకి nadergul దగ్గర హెచ్ఎండిఏ అప్రూవల్స్తో, రేరా అప్రూవల్స్తో మంచి ఏరియాలో మంచి డెవలప్మెంట్స్తో మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఇది రెడీ టు కన్స్ట్రక్షన్ అని చెప్పవచ్చు. మీరు సరౌండింగ్ ఏదైతే చూస్తున్నారో ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ ఏరియా, ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా, అన్ని పర్మిషన్స్తో కూడినటువంటి వెంచర్ ఇది. ఇప్పుడంటే ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అందుబాటులో మంచి లొకేషన్లో మనకైతే ఈ వెంచర్ అయితే రావడం జరిగింది. ఒకసారి వెంచర్ యొక్క డీటెయిల్స్ అండ్ ఇంటర్నల్గా మనం ఏమి ఇస్తున్నాము, ఎక్స్టర్నల్గా మనకి ఈ లొకేషన్ యొక్క హైలైట్స్ ఏమున్నాయని ఒకసారి చూసుకుంటే మనం ఒక 5 మినిట్స్లోనే బిఎన్ రెడ్డి నగర్కు చేరుకోవచ్చు. అదేవిధంగా 15 మినిట్స్లోనే మనం ఎల్బీ నగర్ చేరుకోవచ్చు. అదేవిధంగా ADIBATLA కూడా మనకు 15 మినిట్స్ డ్రైవ్లోనే ఉంటుంది. 20 మినిట్స్లోనే మనకి ADIBATLA tcs aerospace SEZ కూడా ఉంటుంది. అదేవిధంగా వండర్లా కూడా మనం 15 టు 20 మినిట్స్లోనే మనం చేరుకోవచ్చు. అదేవిధంగా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా మనకి 30 మినిట్స్, 25 to 30 మినిట్స్లోనే మనము ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కూడా చేరుకోవచ్చు. వయా రావిర్యాల్ ఎగ్జిట్ నుంచి కూడా మనము ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే చేరుకోవచ్చు. ఈజీ టు ఎక్సెస్ మనకి ఓఆర్ఆర్ కనెక్టివిటీ కూడా చాలా బాగుంది. అండ్ మేజర్ పార్ట్స్లో మనకి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా వీటితో పాటు మనకి స్కూల్స్, కాలేజెస్, ఇన్స్టిట్యూట్స్ ఇవన్నీ కూడా మనకి 10 to 15 kilometre రేడియస్లోనే మనకి చాలా మటుకున్నాయి. Like Spoorthi college, MESR engineering college, multiple మనకి ఇక్కడ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇవన్నీ కూడా ప్రాక్సిమిటీ 10 to 15 kilometre రేడియస్లోనే మనకి మంచి ఎంప్లాయ్మెంట్ హబ్స్ ఉన్నాయి. అండ్ స్కూల్స్, కాలేజెస్ ఇవన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా ఈ లొకేషన్లో మనకి IT and industrial zones కూడా ఇంక్లూడెడ్గా ఉన్నాయి. మనకి pharma city ఏదైతే future city అని చెప్పబడుతుందో ఆ future city కూడా మనకి వెరీ నియర్ బై ఉంటుంది. అదేవిధంగా electronic city, e city అంటారు అండ్ e city fab city అని కూడా అంటారు. అదేవిధంగా TCS Adibatla campus, Amazon data center, health care and life style and leading hospitals, clinics within 10 to 20 minutes డ్రైవ్లోనే మనకి ఇవన్నీ ఉంటాయి. అదేవిధంగా shopping malls, super markets and restaurants ఇవన్నీ కూడా మనకు క్లోజ్ ప్రాక్సిమిటీలోనే ఉంటాయి. అదేవిధంగా మనకి ఈ ఏరియా చూసుకున్నట్టయితే ఫాస్ట్ డెవలప్మెంట్, మంచి గ్రోత్ ఉన్న ఏరియా అండ్ స్ట్రాంగ్ మనకు అప్రిషియేషన్ అయితే మంచి పొటెన్షియల్ ఉన్న ఏరియా అని చెప్పొచ్చు. దీంతో పాటు మనం ఇంటర్నల్గా ఇచ్చే డెవలప్మెంట్స్ అయితే సరౌండింగ్ ఉన్న ఏరియాని ధీటుగా మనమైతే ఈ డెవలప్మెంట్స్ అయితే దీంట్లో రోడ్ వైడ్ కానీ, పార్క్స్ కానీ, ప్రీమియం ఎమ్యూనిటీస్ అయితే ఇందులో ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వెంచర్ యొక్క విశేషాలు. ఇంకా దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి పైన కనబడుతున్న నంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని సైట్ విజిట్కి ప్లాన్ చేసి అందుబాటులో ఉన్నప్పుడే మీ ప్లాట్ని సొంతం చేసుకోండి. Thank you so much. All the best.